Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి ఒక beautiful earring collections మీ ముందుకు వచ్చాను. ఇవి నేను మీషో ఆన్లైన్లో బుక్ చేశాను. ప్రైస్ వచ్చేసి one fifty six rupees only. So మీరు కూడా ఒకసారి వీడియో చూసి కావాలనుకుంటే మీషో ఆన్లైన్లో బుక్ చేసుకోగలరు. Colour changes plated ear rings అనమాట. ఈజీగా మనం ఏ డ్రెస్ మీద కావాలంటే ఆ డ్రెస్ మీకు ఏ శారీ మీద కావాలంటే ఆ శారీ మీదకి ఈజీగా కలర్స్ చేంజ్ చేసుకోవచ్చు అనమాట. ఇవి సెవెన్ కలర్స్ వచ్చాయి. సో నాకైతే చాలా బాగా నచ్చాయి ఫ్రెండ్స్. మీకైతే నచ్చ రెడీ అయ్యి వాటికి తగ్గ మ్యాచింగ్ ఇయర్స్ ఇయర్ రింగ్స్ లేకపోతే ఆ లుక్కే వేరేలాగా ఉంటుంది కదా. మరి నాకైతే అలాగే అనిపిస్తుంది. మరి మీకు ఎలా ఉంటుందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో అందుకని ఇవి నేను ఆన్లైన్లో బుక్ చేశాను అనమాట. సో ఇవి పెట్టుకున్న తర్వాతకి లుక్ అయితే చాలా బాగుంది. సో సింపుల్గా ఉన్నాయి, చూడడానికి చాలా బాగున్నాయి. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please friends like and share. First time మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఇందులో కలర్స్ వచ్చేసి green, red, yellow, pink, white, black and blue colour.